PMC ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. లాస్ట్ టైం మనం శిరీష మేడం యొక్క అనుభవాలను మనం తెలుసుకున్నాం. లాస్ట్ ఎపిసోడ్లో మనం పత్రి సార్ అనస్థీషియా అనేటువంటి పుస్తకం గురించి, ఆ మాస్టర్ గురించి చెప్పినప్పుడు ఆ వీడియో చూసి ఆ పుస్తకం చదవడం జరిగింది శిరీష మేడం. ఆ యొక్క అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకోబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఆ అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. ఎస్ మేడం, మీరు ఆ పుస్తకం చదివి మీరు ఏం తెలుసుకున్నారు, ఏం అనుభవాలను పొందారు మీ లైఫ్లో డీటెయిల్డ్గా?
నేచర్ యొక్క ఇంపార్టెన్స్ అర్థమైందండి. నేచర్‌తో కనెక్ట్ అయితే లైఫ్ ఎలా ఉంటుంది అనేది. యానిమల్స్‌తో ఎలా మాట్లాడొచ్చు అనేది అర్థమైంది. అది చదివిన తర్వాత మేము రెంటెడ్ హౌస్, టౌన్ హౌస్‌లో ఉంటాం. రెంటెడ్ ప్లేస్ అది. మా వెనకాల వుడెడ్ లాట్ ఉంటుంది. ట్రీస్ గ్రీన్‌వి. పెద్ద పెద్ద ట్రీస్ ఉంటాయి. అక్కడ ఒకరోజు నేను జస్ట్ ఊరికే రైస్ వేసాను. ఎందుకనో వెయ్యాలనిపించింది వేశాను. ఇనిషియల్‌గా ఎవరూ రాలేదు. తర్వాత హౌస్ ఆఫ్ స్పారోస్ అంటే పిచ్చుకలు అంటాం చూడండి మనకి ఇండియా, అవి వచ్చాయి. ఇనీషియల్‌గా ఒక 10, 15. తర్వాత అప్పుడు నేను వైట్ రైస్ వేసాను. తర్వాత ఆ బ్యాగ్ అంతా అయిపోయేంత వరకు వేస్తూ వచ్చాను. అవి కూడా ఇంక్రీజ్ అవ్వటం మొదలుపెట్టాయి. ఎక్కువ రావడం మొదలుపెట్టాయి. Then again మా హస్బెండ్ చూసి, ఈ వైట్ రైస్ కాదు ఇది, బ్రౌన్ రైస్ అయితే బాగుంటుంది, ఇక్కడ మనకి అవైలబిలిటీ ఉంటుంది, అది ఇంకా హెల్దీ కదా అని చెప్పేసి అన్నాడు. అని బ్రౌన్ రైస్ పట్టుకొచ్చాం. పట్టుకొచ్చేస్తే అవి 10, 15 దగ్గర నుంచి 50, 60, 100 అట్లా రావటము. అండ్ నేను వర్క్ చేసుకుంటున్నప్పుడు ఆ కింద వచ్చి బయట అక్కడ కూర్చుని చెట్టు దగ్గర కూర్చుని చూస్తూ ఉంటాయి అనమాట మనల్ని, ఏం చేస్తున్నామా. నేను పైకి వెళ్ళిపోతే అవి అక్కడ ఉండవు. మళ్ళీ నేను పైకి కిందకు వచ్చేప్పటికి మళ్ళీ వచ్చేస్తాయి. అలా నాతో పాటు మా హస్బెండ్, మా డాటర్ మొత్తం మా ముగ్గురికి అలవాటు అన్నమాట. అవి పిచ్చుకలతో స్టార్ట్ అయినవి కాకులు, క్రోసు, ఇక్కడ మిషిగన్లో ఏవైతే బర్డ్స్ ఉంటాయో బ్లూ జే అని ఒక బర్డ్ ఉంటుంది, అది ఇంకా చాలా చాలా బర్డ్స్ అనమాట. అవి కూడా రావడం వల్ల పీజన్స్, రెగ్యులర్ పీజన్స్, డోసు ఇవి. ఇవే కాక వైల్డ్ డక్స్, అవి ఫస్ట్ ఒక 4 వచ్చినాయి. అవి కూడా నెక్స్ట్ 20, 25, 100, 200 ఇప్పుడు ప్రజెంట్గా. అర్లీ మార్నింగ్ ఎంత డిసిప్లిన్గా వస్తాయంటే అండి అవి అర్లీ మార్నింగ్ 6 o'clockకి వచ్చేస్తాయి, క్వాక్ చేసుకుంటూ చక్కగా అలా లైన్గా అన్నీ వచ్చేస్తాయి. మనం వేయగానే ఫుడ్ వేయగానే కార్న్ అనమాట. ఇవి కూడా మా హస్బెండ్ ఫైండ్ అవుట్ చేశాడు. మనకి ఫైనాన్షియల్గా రీజనబుల్గా వాటికి హెల్తీగా ఉండాలి ఫుడ్ మనం ఇచ్చేది. వాటికి ఎవరు డాక్టర్స్ ఉండరు కదా ఏదన్నా అయితే, అందుకని చెప్పేసి అవన్నీ రీసెర్చ్ చేసి తను పట్టుకొస్తాడు. పట్టుకొచ్చి వాటికి వేయడం మొదలుపెట్టాం.
చక్కగా 6:00 వస్తాయి. 5 మినిట్స్‌లో తినేస్తాయి ఫుడ్ అంతాను. చక్కగాను వెళ్ళిపోతాయి. Each creature has a different personality అండి అవి. అట్లా చూస్తూ ఉన్నప్పుడు అవి మనతో మాట్లాడుతూ ఉంటాయి. అవి చెప్తూ ఉంటాయన్నమాట. అవే ఇక్కడ రాబిట్స్ వస్తాయి. డీర్స్ వస్తాయి. డీర్స్ అయితే రీసెంట్‌గా బేబీస్‌ని పట్టుకొచ్చి మాకు ఇంట్రొడ్యూస్ చేసింది. 2 డీర్స్. 4 బేబీస్ చిన్న చిన్నవి. రాబిట్స్ ఇవే కాక స్క్విరల్స్. ఓహ్ my God! వాటికి చాక్లేట్ చిప్ కుకీస్ అంటే చాలా ఇష్టం. ఇనీషియల్‌గా గోల్డ్ ఫిష్. నా డాటర్ ఏవైతే జంక్ ఫుడ్ తింటదో వాటికి కూడా అవే ఇష్టం చాలా. నేను అంటూ ఉంటాను, నీ బ్రదర్స్, సిస్టర్స్ అని చెప్తాను మా మా పాపకి. They are our babies. అది ఆ నేచర్‌కి కనెక్ట్ అవ్వడం అనేది ఆ బుక్కు వలన తెలుసుకున్నాను. చాలా చాలా వాటిని చూస్తేనే ఒక ఆనందం అనమాట. మనతో ఈవెన్ ఒకసారి మనం అటెన్షన్ పే చేయకుండా ఏదన్నా టీవీ వాచ్ చేసుకున్నా గానీ, ఏదన్నా మన పనిలో మనం ఉన్నామనుకోండి, మాకొక విండో ఉంటదనమాట కింద హాల్‌లోను. ఆ విండో దగ్గరకొచ్చేసి అక్కడ ఏసీ మెషిన్ ఉంటది. దాని పైన కింద గాలొస్తూ ఉంటది. పైన అది కూర్చొని స్క్విరెల్ అనమాట. కూర్చొని అక్కడ తింటూ ఉంటదనమాట. మనం అక్కడ యాపిల్ ముక్కలు ఏవన్నా వేస్తే కూడాను చక్కగా వచ్చి తీసుకొని ఒక పీస్ తెచ్చుకొని పైకొచ్చుకొని తింటూ అటు చూస్తాను. అంటే నన్ను చూడు, నేను నీ దగ్గరకొచ్చాను అని చెప్పి. సే హలో టు మీ అని నాకు చెప్పడం అనమాట. హే! వాచ్ మీ అని. ఓహ్! హలో మేడం అని చెప్పనంటే ఓకే. బావుంది. చాలా ఇదనమాట. నెక్స్ట్ అదే కాకుండా ఇంకా అది ఒక కొన్ని కొన్ని చాలా మేము నేమ్స్ పెట్టామన్నమాట కొన్నిటికి. అన్ని కొన్ని బ్లాక్ ఉన్నాయి. కొన్ని బ్రౌన్ కలరు, లైక్ గ్రే కలర్‌వి. అదొక 10, 15 అయిపోయినాయి ఆ స్క్విరల్స్ కూడా. అవన్నీ వచ్చేస్తాయి. ఒకటానికి చాక్లేట్ చిప్ కుకీ అంటే ఇష్టము. ఇంకొక దానికి గోల్డ్ ఫిష్ అంటే ఇష్టము. Grapes, apple pieces, what not, అన్నీ అనమాట. అవి కూడా చక్కగా వెయిట్ బేబీస్ లాగా వచ్చి మన దగ్గరికి వెయిట్ చేస్తాయి. ఒక చిన్న కిడ్స్ మన బేబీస్ మాదిరనమాట అవి కూడా. అవి చూస్తే అర్థమవుతుంది. నేను చెప్పేదానికన్నా మనం వాటితో ఎళ్లి అక్కడ కూర్చొనుంటే మీకవి చెప్తూ ఉంటాయనమాట. మాట్లాడుతూ ఉంటాయి. ఇన్‌ఫాక్ట్ ఇంకా మేము డే టైమ్ అప్‌స్టెయిర్స్ మీద పనిచేస్తాం రూమ్స్‌లో. కిందకి తక్కువ అనమాట వచ్చేది. వాటికి ఫుడ్ వేయటం కోసం వస్తాం మా హస్బెండ్ గాని, నేను గాని. ఆ పైకి వెళ్ళినప్పుడు ఒకరోజు మేము కనిపించలేదనుకోండి, ఆ మీటింగ్స్ ఉండి దాని వలన అవి మా విండోస్ దగ్గరకొచ్చి సౌండ్ చేస్తూ ఉంటాయనమాట. లేదంటే ఆపోజిట్ హౌస్ ఈ గీస్ కూడా వస్తూ ఉంటాయనమాట. అవి ఆ పైన ఆపోజిట్ హౌస్ పైనకెక్కి చూపిస్తూ ఉంటాయి మనకి. చెప్తూ ఉంటాయి, చూస్తూ ఉంటాయి మనం వంక. మనం వాటినంక నోటీస్ చేసి ఒక 5 మినిట్స్ వాటితో మనం సైలెంట్‌గా "ఆ! ఎలా ఉన్నారు సార్? ఏం బాగున్నారా? ఏంటి? ఏం చేస్తున్నారు? విశేషాలు ఏంటి చెప్పండి" అని మాట్లాడుతూ ఉన్నామనుకోండి, అవి కూడా ఒక 5 మినిట్స్ మనతో చెప్తూ మాట్లాడుతూ ఉంటాయన్నమాట. We can understand what they are saying, how they see and all. And అది అర్థమైన తర్వాత అవి వెళ్ళిపోతాయి కాసేపుండి. That was the bestest thing happen to us. Now wherever we buy a house, initially ఒక 1 ఏకర్‌లో ఉండాలి అని అనుకున్నాము. ఇప్పుడు 1 ఏకర్ సరిపోదు, 2 ఏకర్స్ మినిమమ్ ఉండాలి. ఎందుకంటే పాండ్ క్రియేట్ చేయాలి వాటికి అని చెప్పేసి అనుకుంటాం అనమాట. ఓహ్! వాటికి ఒక పాండ్ క్రియేట్ చేసి మంచిగా అవన్నీ రావాలి. అన్నిటికి షెల్టర్ ఉండాలి వాటికి. అవన్నీ వాటికి ఇక్కడ తిరగడానికి అవన్నీని. ఒక ప్లానింగ్ అనమాట. వాటికన్నిటిని చూడాలి. ఇవన్నీ వైల్డ్ యానిమల్స్. మా పెట్ అంటూ ఏమీ లేవు ఇక్కడ. అవన్నీ బాగా వస్తాయి అలవాటనమాట.
డియర్స్ కూడా వస్తున్నారు అని చెప్పారు.
హ్మ్.
వాటి గురించి చెప్పండి.
డియర్స్ అయితే దానికి యాపిల్ అన్నా, పొటాటో అన్నా, క్యారెట్ అన్నా ఇష్టము. అన్నీ రోజు ఒకటే వెరైటీ అంటే బోర్ కొట్టేస్తది కదండీ ఎవరికైనా గానీ. సో, అందుకని ఒకరోజు క్యారెట్, ఒకరోజు యాపిల్, లేదంటే ఒక 2 డేస్ పొటాటో అట్లా అనమాట. దానికేంటంటే అవి మనం దగ్గరికి దానికేదో చెప్పాలనుకుంటుంది. మాకు ఇనీషియల్‌గా అర్థం కాలేదు. ఏంటి అనేది. తర్వాత అది మేము ఫుడ్ వేయటం చూసి చూసి ఒకటి భయపడలేదనమాట. దగ్గరికి వెళ్తే మన చేతిలో ఇట్లా పెడితే అక్కడికొచ్చి చూస్తదనమాట. చూసిన తర్వాత మనం అక్కడ ఇస్తే తీసుకొని తినేస్తుంది. తినేసిన తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి బేబీస్‌ని పట్టుకొనొచ్చింది. దానికి కాళ్ళు అవన్నీ కొంచెం షేక్ అవుతూ ఉన్నాయన్నమాట. నాకు అప్పుడే అర్థమైంది దీని కాళ్ళు అవి సరిగ్గా లేవు అని చెప్పేసి. వెంటనే నేను యూనివర్స్‌లో పైన మాస్టర్స్‌కి ఒక థాట్ చెప్పాననమాట. చూడండి దానికి బాగలేదు. కొంచెం దాన్ని సరిగ్గా చేయండి. అది ఏదో అయింది నాకు అర్థం కావటం లేదు. వాటికి చూడండి మంచిగా చూసుకోండి మాస్టర్స్ అని అంటే వాళ్ళు చేస్తారు. అండ్ ఫుడ్ అనుకోండి మన దగ్గర ఎప్పుడు యాపిల్స్ అవన్నీ ఉండవు కదా! సో, మాకిక్కడ ర్యాండోస్ అని ఒక స్టోర్ ఉంటుందనమాట. అది రీజనబుల్ ప్రైసెస్‌లో ఉంటే ఫ్రెష్ ఫుడ్ వెజిటబుల్స్ అవన్నీ దొరుకుతాయి అక్కడ. అవి మేము వెళ్తే వాళ్ళక్కడ సేల్‌లో పెడతారు ఫుడ్ అంతాను. $1కి పెద్ద పెద్ద ప్యాక్స్‌లో అవన్నీ పట్టుకొనొచ్చి. అలా మేము యాపిల్స్ అవన్నీ పట్టుకొనొస్తాం. క్యారెట్ మాలాంటి వాళ్ళే చాలామంది వచ్చి ఇక్కడి నుంచి పట్టుకొని వెళ్తూ ఉంటారు అమెరికన్స్. అది మా హస్బెండ్ ఫైండ్ ఔట్ చేశాడనమాట. చేసి అది పట్టుకొనొచ్చి వాటికి ఏ రోజైతే నాకు అయిపోతుంది వాటికి అవి బోర్ కొట్టినట్టు సరిగ్గా తినలేదో మాకు తెలుస్తది. తెలియంగానే నేను ఒక థాట్ ఇమ్మీడియేట్‌గా రిలీజ్ చేస్తాను. వెళ్ళి ఈరోజు నాకు ర్యాండోస్‌లో నాకు ఈ ఫుడ్ దొరకాలి. వాటికి ఇష్టమైన ఫుడ్డు ఏవి తినగలిగితే అవి నాకు అరేంజ్ చేయండి మాస్టర్స్. ప్లీజ్ హెల్ప్ మీ అని అడుగుతాను. వెంటనే నేను ఆ రోజు ఎళ్ళాను అనంటే మా హస్బెండ్ వెళ్తాడు. ఫుడ్ అక్కడ దొరుకుతుంది, వచ్చేస్తుంది. అంతే సార్. వాటికి మాత్రము it's really really అవి మా లైఫ్‌లో రావడం మాకు నిజంగా చాలా అదృష్టం. వాటి నుంచి మేము చాలా నేర్చుకున్నాం. ఈవెన్ నా పాప, మా హస్బెండు, మేము ముగ్గురము. We are very happy.
Yes madam, మొత్తం ఇంత పెద్ద జర్నీ చేశారు మీరు. అండ్ పత్రి సార్ గురించి మీ మాటల్లో.
He is very honest. ఒక ఆయనలో నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే, ఒక గురువు గారి దగ్గరికెళ్తే ఇంతకుముందు నేను చూసిన వాళ్ళల్లో నా ఇదే ఫాలో అవ్వు, నేను చెప్పిందే వేదము, నన్నే ఫాలో అవ్వు, నా విషయాలే నువ్వు చెప్పు అందరికీ అని చెప్తారు. కానీ ఈయన అలా కాదు. అందరివి ఫాలో అవ్వండి. ఎవరి దగ్గర ఏముంటుందో అది నేర్చుకోండి. dhyanam అనేది ఇంపార్టెంటు. dhyanam చేయండి. అయ్యే మీకు అన్నీ చెప్తది. అందులోనే మీరు అన్నీ నేర్చుకుంటారు. మీకు ఎక్కడ బయటికెళ్ళక్కర్లేదు. అందులోనే మీకు ఆన్సర్స్ దొరుకుతాయని చెప్తారు.
సార్కి సంబంధించిన ఏవైనా మీరు వీడియోస్ చూసారా పత్రి సార్ సంబంధించినవి ఇంకా?
యాహ్! కొన్ని వీడియోస్ అప్పుడప్పుడు చూసేదాన్ని ఆయనవి. ఆయన చూసినవి వాళ్ళ శిష్యులు చాలామంది, ఇంకా లలితాంబిక, నాయకర్ సారు, పిఎంసి త్రూ ఎవరైతే మాస్టర్స్ వాళ్ళైతే ఇంటర్వ్యూస్ ఉన్నాయో వాళ్ళందరివి కూడా మోస్ట్‌లీ ఎప్పుడు వాచ్ చేస్తూ ఉంటానండి. కీప్ ఆన్ వాచింగ్ అది. ఎవరెవరి నుంచి, ఎందుకంటే ఎవరెవరి నుంచి ఏమి వస్తుందో మనకు తెలియదు. దేనికి ఏ మాట మనకి స్టిక్ అవుద్దో మన మైండ్‌లో. For example vegetarian non veg కింద తినకూడదని చెప్పింది ఒక వీడియో చూసి నేను చేంజ్ అయ్యాను. అది the stuck me just like that. మనకి తెలియదు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో.
ఏమేమి ఇంట్రెస్టింగ్ న్యూస్ విషయాలు తెలుస్తాయా అనేది మనకి. అలాగే డిఎన్ఏ స్వర్ణలత ఆవిడ చక్రాస్ గురించి ఆవిడ చెప్తారు. ఆ వర్క్‌షాప్స్ అవన్నీని. అవన్నీ వినడం వలన చాలా తెలుసుకోగలుగుతాం.
ఒక జర్నీ మనం చేస్తున్నాం. ప్రస్తుతం మీరు చేస్తున్న జర్నీ ఏంటి అంటే, లైక్ ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు?
Interesting question actually. ఎక్కడున్నాను అనంటే, నన్ను నేను ఎవ్రీడే ఇంతకుముందు డే స్టార్ట్ అయింది అనంటే ఎళ్ళిపోతుంది. ఏదో వాచ్ చేసి తిన్నామా, లేసామా, వాచ్ చేసామా, వర్క్ చేసామా, కావాల్సినవి కొనుక్కున్నామా, మెటీరియలిస్టిక్ వరల్డ్‌లో ఉంటాము, కొంతమందితో మాట్లాడతాము. జస్ట్ లైక్ that అలా అయిపోయేది. ఇప్పుడు నాకు ఈ the entire జర్నీలో నాకు అర్థమైంది ఏంటి అంటే, మనతో వచ్చేవాళ్ళు వెరీ ఫ్యూ పీపుల్ అండి. Once you know yourself a little bit, even though ఒక 50%, 25% are 70% మీ లైఫ్‌లో ఉన్న పీపుల్ ఆటోమేటిక్‌గా డిసపియర్ అయిపోతూ ఉంటారు. Initially I was like, what the hell is wrong with me? ఏంటి నాకు ఎవరూ ఉండట్లేదు. నేనేం తప్పు చేశాను ఇక్కడ? వాళ్ళతో నేను మంచిగానే ఉన్నాను. కానీ వాళ్ళు డిస్కనెక్ట్ అయిపోతూ వచ్చారు. అది నాకు అర్థం కాలేదు. ఈవెన్ మా హస్బెండ్‌కి కూడా అంతే సేమ్ ఇష్యూ. ఈవెన్ తను మెడిటేషన్ ఏం చేయడు. బట్ తనకి సేమ్ ఇష్యూ. బట్ తర్వాత one of the videos, I don't remember ఎవరి వీడియోస్ వాచ్ చేశానో, like I said PMC channel. ఎవరి వీడియోస్ వాచ్ చేశానో వాళ్ళు ఆ విషయాలు కొంతమంది మాస్టర్స్ దాంట్లో చెప్పారు. ఇట్లాగా మన లైఫ్‌లో వెళ్ళిపోతూ ఉంటారు. మనకి ఆ వేవ్ లెంగ్త్ మ్యాచ్ కాని వాళ్ళు, వాళ్ళ గురించి మీరు పట్టించుకోక్కర్లేదు. ఎందుకంటే మీకు మీ గురించి తెలుసుకుంటూ వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఉండరు. వాళ్ళింకా మీ లైఫ్‌లో ఉండరు. ఆళ్ళు మీకు కొన్ని నేర్పించేసి ఎళ్ళిపోయారు. అంతే, వాళ్ళ గురించి వదిలేసేయండి. మీరు మీతో ఏమీ తప్పు లేదు మీ దగ్గర ఏమీని అది. మీ జర్నీ కంటిన్యూ చేయండి అని చెప్పారు. అది నాకు అర్థమైంది. Because of ఆ వీడియోస్ చూడడం వలన. ఇప్పుడు తెలుసుకుంటూ నా గురించి అండ్ లైఫ్‌లో ఏది కూడా ఎవరిని మీట్ అయినా ఏం చేసినా గానీ there is no coincidence in our lifes. Everything is Pakka planned, pre planned. మనం ఆల్రెడీ పైనుంచి అంతా మనం పుచ్చుకొని స్క్రిప్ట్ అంతా రాసుకొని వస్తాం ఈ కింద యాక్ట్ చేయడానికి ఇక్కడ. సో, లెసన్స్ లెర్న్ చేయడానికి ఇన్ ఎ వే చెప్పాలి అనంటే, అవన్నీ నేర్చుకుంటూ, నేర్చుకుంటూ ఇప్పుడు అర్థమైంది నాకు లైఫ్‌లో ఎందుకు వీళ్ళందరూ ఇలా బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఈవెన్ దో సమ్‌టైమ్స్ ఎమోషనల్‌గా బ్యాలెన్స్ తప్పినా గానీ, but every day I check myself. When I talk to somebody, after the conversation is completed, then I come back home and home or after some time later I was thinking, okay. ఏం మాట్లాడాను? ఏం చేశాను? ఎక్కడున్నాను? ఏం చేస్తున్నాను? అనేది I self check. ఇంతకుముందు అలా చేసుకునేదాన్ని కాదు. ఇప్పుడు ఆ సెల్ఫ్ చెక్, అవేర్‌నెస్ అండ్ యూనివర్స్‌లో మనకి ఏ థాట్ పంపించాలన్నా గానీ దానికొక ఎనర్జీ ఉంటుంది. నెగెటివ్ థాట్స్‌తో ఎళ్తే నెగెటివ్ వైబ్రేషన్స్ రిలీజ్ చేస్తాం. That is more dangerous to the world. So, always, always I wish నేనెప్పుడు కూడా ఒకటి అనుకుంటా. రోజు మూడు విష్‌లు పెట్టుకున్నాను. అందరూ బాగుండాలి. ప్రతి ఒక్కళ్ళకి ఫుడ్డు, వాటరు, షెల్టరు.
భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఉండాలి అది. అది బేసిక్ నెసెసిటీ. దానికోసం మనం ఫైట్ చేయకూడదు. అవైలబిలిటీ ఉండాలి అది. అండ్ నా ఇంటికి వచ్చే ప్రతి జీవికి ఫుడ్డు, వాటరు నేను ఇవ్వాలి. నో మ్యాటర్ what. అది నాకు రావాలి. అంతే. అది నాకు ఇవ్వు యూనివర్స్. అండ్ నా లైఫ్‌లో ఏ పర్పస్ కోసమైతే వచ్చానో దాన్ని నేను విడిచిపెట్టకుండా జర్నీ కంటిన్యూ చేయాలి నేను.
ఇప్పుడు నేను అడుగుతున్నా, ఈ మొత్తం జ్ఞానం మీరు తెలుసుకున్నారు కదా, మీరు ఈ భూమండలం మీద దేనికోసం పుట్టారు? మీ పర్పస్ ఏంటి?
పర్పస్ అనేది నాకు తెలియదు. బట్ వన్ థింగ్ అయితే క్లియర్‌గా నాకు ఇంకా ఏమీ అది తెలియదు. బట్ నాకేమి విజన్స్ అలాంటివి ఏమీ లేవు. రాలేదు ఇంతవరకు ఎప్పుడూను. బట్ నాకు అయితే ఒకటి మాత్రం తెలుసు. ఇది ఈ స్పిరిచువాలిటీలోనే కంటిన్యూ అవ్వాలి. ఇందులోనే ఇదే నాకు అందరికీ చెప్పాలి. అండ్ నేను ఫాలో అవ్వాలి ఫస్ట్. నేను నమ్మితే కదా! ఎదుట నా ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి వేరే వాళ్ళకి చెప్తా కదా! సో, అది నేను దాన్ని ఫాలో అవుతున్నా. అసెన్షన్ వైపు నడవాలి. ఇప్పుడు వరల్డ్ is changing, right? 5Dలోకి enter అవుతుంది. సో, then మన ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ వీటి త్రూ మనం వెళ్ళాలి. ఆటోమేటిక్‌గా వస్తాయి. There are energies coming to energy on to this earth so very high. అప్పుడు మనకి ఆటోమేటిక్‌గా ఇంతకుముందు మెడిటేషన్‌లో కూర్చుంటే చాలా థాట్స్ చాలా ఇదిగా ఉండేటివి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా కూర్చోగానే థాట్స్ అన్ని డిసపియర్ ఆటోమేటిక్‌గా డిజాల్వ్ అయిపోతున్నాయి. మీరు కనెక్ట్ అవుతారు. అది నేను నోటీస్ చేసింది ప్రెజెంట్‌గా. మెడిటేషన్ గురించి కానీ ఎనీథింగ్. బట్ ఇది లైఫ్ అని అర్థమైంది. ఆ మెటీరియలిస్టిక్ థాట్స్ కానీ ఈవెన్ దో నేను పర్పస్‌ఫుల్‌గా నేను థింక్ చేశాననుకోండి, అది ఎంతోసేపు ఉండదు నాకు. ఆటోమేటిక్‌గా మళ్ళీ నాకు ఈ వీడియో కానీ, ఏ వీడియో కానీ, ఒక థాట్ కానీ, ఓకే ఇది బుక్ చదవాలో, లేదంటే ఒక వీడియో అది చూడాలో అనో నాకు చెప్తూ ఉంటదనమాట మన ఇన్నర్ వాయిస్. ఒక అమేజింగ్ ఎక్స్‌పీరియన్స్ అండి. కోబ్రా వర్క్‌షాప్‌కెళ్ళాను రోచెస్టర్, దానికి సెకండ్ టైమ్ వెళ్ళా కదా! అక్కడ సెయింట్ జెర్మియన్ మా ఫ్రెండ్ దగ్గర ఒక ఫోన్ స్క్రీన్ చూస్తే వాల్ పేపర్ ఉండిందనమాట. అరే! నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఈ వాల్ పేపర్ కావాలి నాకు కూడా పంపియ్యు అని అన్నాను. తను అనింది, అది తన దగ్గర ఫోటో లేదనమాట. తర్వాత సరే వేరే ఫోన్‌లో నేను పంపిస్తానని చెప్పి వేరే ఫోటో ఉండింది. అది అంత క్లియర్‌గా పిక్చర్ లేదు. అరే! నాకు అదే కావాలి. చాలా బాగుంది. చాలా అందంగా ఉంది. ఈ పిక్చర్ బాగుంది. ఇలా చూస్తూ ఉంటే ఎంత ఒక good vibration, good thoughts, it's like ఒక మంచి ఫీలింగ్ అనిపిస్తుంది అని అనుకున్నానండి. You believe it or not, నాకు వితిన్ అక్కడ 1 or 2 అవర్స్‌లో somebody posted the same picture in Telegram. అంటే మీరు ఏదైతే మీరు మనస్ఫూర్తిగా ఒకటి అనుకుంటారనేది it doesn't matter. నువ్వు ఇక్కడున్నావా, అక్కడున్నావా, స్పిరిచువల్ నీకు ఈ మాస్టర్ కనిపించారా, ఆ మాస్టర్ కనిపించారా అవన్నీ కాదు. జస్ట్ వాటెవర్ you thought అంటారు కదా! మనస వాచ కర్మణ అన్ని body, soul and mind align అయితే నీకు ఆటోమేటిక్‌గా డెఫినెట్‌లీ ఆ విష్ కానీ మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది. Whether you do meditate or not, it doesn't matter అక్కడ. ఆల్వేస్ ఆల్వేస్ ఇన్ అది 10 మందికి ఎస్పెషల్లీ ఉపయోగపడుతుందంటే ఇంకా ఫాస్ట్‌గా అయిపోతుంది. ఆ స్టేజ్‌లో ఉన్నానండి నేను ఇప్పుడు.
గ్రేట్. అండ్ అంటే ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ వస్తున్నారు మీ లైఫ్లో, ఎన్నో థింగ్స్ని గో త్రూ అవుతున్నారు. అండ్ బాగుంది మీ ఎంటైర్ జర్నీ అంతా బాగుంది. ఇప్పుడు ఎంతోమంది మాస్టర్స్ని కలిసారు కదా, నేను క్రిస్ప్గా అంటే like point number 1, point number 2, point number 3 ఇలా ఏమేమి నేర్చుకున్నారో చెప్తే బాగుంటుంది యాక్చువల్గా PMC ప్రేక్షకుల కోసం. ఫస్ట్ కలిసింది మీకు ఒక సీడీ వచ్చింది, శ్రీధర్ అనేటువంటి మాస్టర్ యొక్క సీడీ అది. సో అక్కడి నుంచి మీరు నేర్చుకున్న జ్ఞానం 3 పాయింట్స్లో.
దాంట్లో ఒకటి ఆయన ఏం చెప్తారంటే, నీకు ఏదన్నా అనిపిస్తేనే చెయ్యి, ఏదైనా గానీ. అనిపించకుండా చేయొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఏదైనా ఫుడ్ తినాలని అంటే ఉంది అనంటే అది ఆకలేస్తేనే తిను, లేదంటే తినకు అని చెప్తాడు ఆయన. నెంబర్ 2 వచ్చేసి నీకు నువ్వే నువ్వు డాక్టర్వి అని చెప్పారు. నీకు నువ్వే నువ్వు గురువువి, నీకు నువ్వే గాడ్వి అని చెప్తారు.
సెకండ్ మీరు కలిసిన పర్సన్ డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు ఫ్రమ్ ఇండియా. సో ఆయన నుంచి, ఆయన వర్క్షాప్స్ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? 3 పాయింట్స్.
నేను ఓల్డ్ సోల్ అని చెప్పి తెలుసుకోగలిగాను. నెక్స్ట్ పాస్ట్ లైఫ్స్ ఉంటాయని చెప్పి తెలుసుకోగలిగాను. ఆయన సో మెనీ బుక్స్ ఇంట్రడ్యూస్డ్ దాంట్లో. నాకు అంతకుముందు బుక్స్ చదివే అలవాటు లేదు. ఆయన చాలా బుక్స్ గురించి చెప్పడం వలన ఓ స్పిరిచువల్ బుక్స్ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి అని మూవీస్ గురించి కూడా చెప్పారు ఆయన. అవి రెండు నాకు అర్థమైంది. స్పిరిచువాలిటీ కోసమే స్పెసిఫిక్గా మూవీస్ ఉన్న విషయం నాకు తెలియదు. ఆయన త్రూ ఈ విషయాలు తెలుసుకోగలిగాను, 3 విషయాలు.
సో డాక్టర్ న్యూటన్ కొండవీటి గారి తర్వాత డాక్టర్ లక్ష్మీ మేడం గురించి అండ్ ఆవిడ నుంచి మీరేం నేర్చుకున్నారు?
They both wife and husband are like always smile అండి. నో మ్యాటర్ what, అసలు ఎంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతారు అనేది, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలనేది మాత్రం ఒకటి నేర్చుకున్నాను వాళ్ళ నుంచి. నెక్స్ట్ మేడము లక్ష్మీ మేడము నేచర్కి ఎక్కువ కనెక్ట్ అవుతారు ఆవిడ. యానిమల్స్ కానీ డాల్ఫిన్స్ కానీ, ఆవిడ డాల్ఫిన్స్ గురించి వాళ్ళు చెప్తారనమాట. అవి చాలా ఎనర్జీ ఉంటాయి వాటి దగ్గర అని చెప్పేసి, అవి యానిమల్స్లో ఎనర్జీ ఉంటుందని చెప్పేసి తెలుసుకోగలిగాను ఆవిడ గురించి.
ఈ మాస్టర్స్ని కలిసిన తర్వాత నెక్స్ట్ మీరు కలిసిన మాస్టర్ మన బ్రియాన్ వీస్. సో ఆయన నుంచి నేర్చుకున్న పాయింట్స్ ఒక 3 పాయింట్స్ చెప్పండి.
అగైన్ బ్రయన్ వైస్ వచ్చేసి ఆయన హిప్నటైజ్ త్రూ పాస్ట్ లైఫ్స్ గురించి తెలుసుకోవచ్చు అని చెప్పి చెప్తారు ఆయన. అండ్ ప్లస్ అండ్ హీలింగ్ కూడా జరుగుతుంది అనేసి అది ఒకటి పాయింట్ చెప్తారు. ఆ నెక్స్ట్ వచ్చి మీకు మాస్టర్స్ మెసేజెస్ కమ్యూనికేట్ చేస్తారు, అది తెలుసుకున్నాను.
డాక్టర్ బ్రియాన్ వీస్ తర్వాత మీరు కలిసిన మాస్టర్ లియోనార్డ్ are. So ఆ మాస్టర్ నుంచి మీరు నేర్చుకున్న 3 పాయింట్స్.
ఆయన 5 ఎలిమెంట్స్ గురించి చాలా చక్కగా చెప్తారు. 5 ఎలిమెంట్స్. నెక్స్ట్ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. అండ్ తర్వాత బ్రెత్ వర్క్ గురించి ఇంపార్టెన్స్ చెప్తారు. అండ్ లార్డ్ శివ గురించి చెప్తారు. ఒక బుక్ ఉంటుందండి ఆయన వేవో, అది ఇచ్చారు, ఆ బుక్స్ ఇచ్చారనమాట నాకు, అవి చదవమని చెప్పేసి.
లియోనార్డ్ are తర్వాత మీరు కలిసిన మాస్టర్ మీరు ఇంపార్టెంట్గా చెప్పింది కోబ్రా. సో అక్కడ ఆ వర్క్షాప్ నుంచి మీరు నేర్చుకున్న 3 పాయింట్స్.
ఫస్ట్ కొబ్రా వర్క్షాప్లో ఎవరిని ఏది ఫోర్స్ చేయడండి ఆయన.
నీకు రెజొనేట్ అయితే తీసుకో ఏ విషయమైనా. నీకు రెజొనేట్ కాగలేదంటే వదిలేసేయి. అండ్ the వరల్డ్‌లో ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది ఒకటి. తర్వాత యూఎఫ్ఓస్ ఉన్నాయి. పైన ఈ ఎర్తే కాదు, చాలా లోకాలున్నాయి పైన అన్నీని. ప్లానెట్స్ అవన్నీ ఉన్నాయి. బీయింగ్స్ ఉన్నారు పైన, ఇంకా చాలామంది ఉన్నారు. కిందన కూడా ఉన్నారు. అంతకుముందు నాకు ఇవన్నీ ఏమీ తెలియదు. అసలు వాళ్ళు ఒకళ్ళు ఉంటారు అన్న విషయం కూడా తెలియదు. బట్ ఆయన వర్క్‌షాప్‌తో అవి తెలుసుకున్నాను. And tools also very important. Chintamani stones, galaxy Chintamani stones, ఇంకా యాట్వారు ఆయనతో చాలా ఉంటాయన్నమాట. టాకియాన్ చాంబర్స్ గురించి ఆయన చెప్తారు. అవన్నీ ఆ టూల్స్ కూడా also very important. Just like Patriji మనకి pyramid ఎట్లా ఇంట్రడ్యూస్ చేశారో, ఈయన టాకియాన్ ప్లీడియన్స్ టెక్నాలజీ అనమాట. అవన్నీని వాళ్ళవి సీరియస్ వాళ్ళ ఇచ్చిన టూల్స్ ఇవన్నీని ఆయనకి అవి ఉన్నాయి. ఆ టూల్స్ వలన మనం ఇంకా ఎక్కువ మనకి బాడీ హీల్ చేసుకోవడానికి కానీ, మనం ఎక్కువ కనెక్ట్ అవ్వడానికి కానీ ఉపయోగపడతాయని చెప్పి తెలుస్తుంది. అక్కడ కొబ్రా వర్క్షాప్ ఫినిక్స్ అరిజోనాలోకి వెళ్ళానని చెప్పా కదా! అక్కడ వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఏమనిపించిందంటే నాకు, నా ఫ్యామిలీ అనిపించింది వాళ్ళందరినీ. అక్కడ ఆల్మోస్ట్ ఒక 200, 250 మెంబర్స్ ఉంటారు. వాళ్ళందరూ నా ఫ్యామిలీ అనిపించింది. ఆ ఫీలింగ్ వచ్చింది. ఎవ్వరూ నాకు అందులో ఒక్కళ్ళు కూడా తెలియదు. నేను వెళ్ళినప్పుడు ఒకే ఒక పర్సన్ అని. వచ్చేటప్పుడు అందరూ అంతమంది నా ఫ్యామిలీ ఉన్నారు ఇక్కడ అని అనే ఫీలింగ్ వచ్చింది. విడిచి వచ్చేటప్పుడు చాలా బాధ అనిపించింది. But that was amazing experience. ఇలా వర్క్షాప్స్ మీకు ఎక్కడ అవైలబిలిటీ ఉంటే అక్కడ వెళ్తే చాలా బాగుంటుంది. మనకి ఇండియాలో ఇంకా అవైలబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది. Utilize that thing.
Yeah, ఫైనల్గా పిఎంసి గురించి మీ మాటల్లో.
PMC channel వలన ఈ స్పిరిచువాలిటీ అనేది ఒకటి ఉండింది. ఇంటర్వ్యూస్ చాలా హెల్ప్ చేస్తాయి. చాలా నాలెడ్జ్ని తెలుసుకోవడం, జ్ఞానం అనేది అర్థమవుతుంది మీకు ఏంటి జరుగుతుంది ప్రపంచంలో అనేది. ఒక స్పిరిచువాలిటీ ఇంతమంది మాస్టర్లు ఉన్నారా అనేది. ఈవెన్ దో మనం అక్కడ పుట్టి పెరిగినా కానీ మనకు తెలియదు. ఈ ఛానల్ త్రూ ఇది ఒక ఈ కమ్యూనికేషన్ ద్వారా వీళ్ళు చేసే ఇంటర్వ్యూస్ కానీ, ఎనీ వర్క్షాప్స్ త్రూ కానీ దానివలన చాలా తెలుసుకోగలుగుతాం మనం. నాకు మోస్ట్ ఆఫ్ the అది వచ్చింది ఈ ఛానల్ త్రూనే. ఇంటర్వ్యూస్ వాచ్ చేయటము, వాటి త్రూనే నేను తెలుసుకోగలిగాను. ఒక ఆఫ్టర్ లైఫ్ ఉన్నా కానీ, వేరే ఏమైనా ఇన్ని బుక్స్ ఉన్నా కానీ, ఇంతమంది మాస్టర్స్ ఉన్నారని కానీ, ఏ జ్ఞానము ఏది వచ్చింది కానీ, ఏదన్నా ఒక క్వశ్చను మనకి వచ్చింది అని అంటే ఇమ్మీడియట్గా మీకు దానికి ఆన్సర్ ఆటోమేటిక్గా మనకి మోస్ట్ ఆఫ్ the time నాకు పిఎంసి ఛానల్ త్రూనే వచ్చి దొరికేది ఆన్సర్. ఎందుకంటే వాళ్ళ వీడియోస్ వలన అది it helps a lot.
ఫైనల్గా పిఎంసి ప్రేక్షకులకు మీ సందేశం.
Just follow your heart and keep on watching the channel. మీకు ఎప్పుడు ఏ వీడియో మీకు ఎక్కడ ఎలా మైండ్‌లోకొస్తుందో తెలియదు. ఎక్కడ క్లిక్ అవుద్దో తెలియదు. అది that was the turning point in your life.
Thank you madam. మీ విలువైన సమయాన్ని ఇచ్చి ఇన్ని అద్భుతంగా మీ యొక్క జ్ఞానాన్ని షేర్ చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు.
Thank you. Thank you so much.
చూశారు కదండి మేడం యొక్క అనుభవాలు. ఎంతమంది మాస్టర్స్ని కలిశారు. కలిసిన మాస్టర్స్ అందరూ కూడా ఇంటర్నేషనల్ మాస్టర్స్ వాళ్ళు. ఈరోజు టాప్ మోస్ట్ లీడింగ్ స్పిరిచువల్ సైంటిస్టులు వాళ్ళంతా కూడా. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఎంత అపారమైనటువంటి జ్ఞానం ఉందో ఈరోజు ఈ అనుభవాలు తెలుసుకున్న మేడం దగ్గర నుంచి. నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక మాస్టర్ యొక్క అనుభవంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి pyramid meditation channel. Thank you, thank you very much.